చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ మేము రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తున్నాము, షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్తుంటారు. సో డయాబెటిక్ పేషెంట్లో షుగర్ కంట్రోల్ అవ్వాలి అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. డైట్, ఎక్సర్సైజ్, వాడే మెడిసిన్స్, స్ట్రెస్ ఫ్యాక్టర్స్, అలానే ఇంకేదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా షుగర్ లెవెల్స్ అనేవి చేంజ్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డైట్ తీసుకోండి. డైట్లో రైస్ మానేయగానే షుగర్ కంట్రోల్కి రాదు. మీరు దాంతోపాటు తీపి తినకూడదు, బయట food, junk food, oily food కూడా తగ్గించేసేయాలి, డిన్నర్స్ ఎర్లీగా చేయాలి. అండ్ then medicines వచ్చేటప్పటికి మనం ఏ పవర్ వాడినా కూడా షుగర్ కంట్రోల్ అవుతుందని లేదు. సో ఫస్ట్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయగానే మీరు వాడి ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ రివ్యూకి వెళ్ళాలి. షుగర్ కంట్రోల్ అవ్వకపోతే మెడిసిన్స్ చేంజ్ చేస్తారు. అలానే ఇంకేదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లం కానీ, లివర్, హార్ట్ ప్రాబ్లం లేదా కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కూడా షుగర్ లెవెల్స్ అనేవి చేంజ్ అవ్వచ్చు.